Sujitha tv telugu ఛానల్కి స్వాగతం. ముత్తుకూరు మండలం ముసునూరు వారిపాలెంలో ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈ సందర్భంగా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ మత్స్యకారేతర ప్యాకేజీ పంపిణీలో కాకాణి మార్కు మోసం అని చెప్పారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి కుటుంబానికి నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు మంజూరు చేయించి పంపిణీని ప్రారంభించిన సోమిరెడ్డి అని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఈసీకి ఫిర్యాదు చేసి పంపిణీని అడ్డుకున్నారని వ్యాఖ్యానించారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక సోమిరెడ్డి మంజూరు చేయించిన మొత్తంలో కోత పెట్టి పంపిణీ చేశారని చెప్పారు. ప్రతి కుటుంబానికి నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు అందాల్సి ఉండగా ఇరవై ఐదు వేలకే పరిమితం చేశాడు కాకాణి అని వ్యాఖ్యానించారు. టీడీపీ సానుభూతి పరులకు మత్స్యకారేతర ప్యాకేజీ రాకుండా అడ్డుకున్న వ్యవసాయ శాఖ మంత్రి అని చెప్పారు. కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ పునరుద్ధరించి పదివేల మందికి తిరిగి ఉపాధి లభించే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా చంద్రమోహన్ రెడ్డిని, కమలం గుర్తుపై ఓటు వేసి ఎంపీగా వెలగపల్లి వరప్రసాద్ను గెలిపించాలని గ్రామస్తులను కోరారు రాజగోపాల్ రెడ్డి.